హాయ్ హలో నమస్తే, welcome back to Mallarapu kitchen and vlogs. It's me Teja. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ సూపర్ సేవింగ్ ఓపెన్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? మా బాబు బర్త్డే అనమాట, చైత్రిక్ది బర్త్డే. వాళ్ళ కోసం ఏం తీసుకున్నా కూడా సేమ్గా తీసుకుంటాము. అంటే జున్ను ఊరుకోడు అనమాట, అందుకనేసి సేమ్గా తీసుకుంటాం. వేసే డైలీ వేర్ డ్రెస్ల కాంచి ప్రతి ఒక్కటి అనమాట సేమ్ ఉంటాయి, ఖచ్చితంగా రెండు జతలు ఉండాల్సిందే, అందుకని సేమ్ తీసుకుంటాం. అలా మార్నింగే తలస్నానం చేయించాక ఆ గుడికైతే వెళ్ళొచ్చాము. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా చూడండి మళ్ళీ రెండో డ్రెస్సులు అనమాట. వచ్చాక ఆ డ్రెస్సులు ఇప్పేసి మళ్ళీ ఇవి వేసాను అనమాట. డైలీ వేర్కి సిటీ కొంచెము ఇవి కొంచెం వేసాను. పిల్లలు ఇంకా వచ్చాక టిఫిన్ తిని ఆడుతూ ఉన్నారు. నేనేమో వంట చేశానమాట. అత్తమ్మ వాళ్ళు వచ్చారు, అలాగే నాన్న వచ్చాడు, తమ్ముడు, మా మరిది వాళ్ళు అందరు ఉన్నారనమాట. అందరితో పాటు చేసుకోవాలనేది మా ఉద్దేశము. అందరిలో బర్త్డే చేసుకుంటే వాళ్ళకు ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది, అందరూ కలిసి ఉన్నాము, బర్త్డే కన్నా కలిస్తే బాగుంటుంది కదా, అలాగే తాతయ్య నానమ్మ అందరితో బాండింగ్ ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పేసి మేము పిల్లలతో అయితే అందరూ ఉండగానే చేపిస్తాము ఎప్పుడైనా సరే బర్త్డేలు. దేనికి వచ్చినా రాకున్నా ఖచ్చితంగా బర్త్డేకి అయితే రావాల్సిందే అని చెప్తామన్నమాట. అలాగే మళ్ళీ ఇంకో డ్రెస్, ఆ రోజు మొత్తంలో ఒక 3 డ్రెస్సులు అయ్యాయి. అలాగే చాలా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే చేసాము. మాకున్న దాంట్లో చాలా సింపుల్గా అయితే చేసాము అండి. ఎప్పటి నుంచో ఈ వీడియో పెట్టాలి అనుకుంటున్నాను కానీ కుదరడం లేదు అండి. అలా ఇప్పుడైతే ఈ వీడియోని పెడుతున్నాను. పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న, ఎప్పుడు ఇలానే హ్యాపీగా పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఈ బర్త్డే కోసము మా వాడు ఒక 1 వీక్ నుంచి నన్ను చంపేస్తున్నాడండి. ఎందుకంటే నా బర్త్డే అమ్మ ఎప్పుడమ్మా, రేపా ఎల్లుండా, ఎప్పుడు వస్తుందమ్మా, ఇంకెప్పుడమ్మా, ఇంకెన్ని రోజులమ్మా అని చెప్పేసి ప్రతి పిల్లలు అడుగుతూనే ఉంటారు కదా మన పిల్లలు. మనం కూడా చిన్నప్పుడు ఇలానే చేసి ఉంటాం కదా, అలా అనమాట. మేము కూడా అలానే ఎగ్జైట్ అయ్యాము. తనకు ఆ రోజు వచ్చిందంటే చాలా సంతోషం వేసిందనమాట. అలాగే చెస్ బోర్డు ఇచ్చాము. అంటే తనకి ఏది అయితే యూజ్ అవుతుందో అది మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి అనుకొని ఒక చిన్న చెస్ బోర్డు అట్లా తీసుకొచ్చి ఇచ్చాము. అలాగే ఆడుకునే బొమ్మలు కొన్ని కొన్నిగా అయితే ఇచ్చాము. తనకిస్తే ఒప్పుకోడు కదా అని చెప్పేసి జున్ను కూడా ఇవ్వాల్సి వచ్చింది. ఆ జున్ను కూడా బొమ్మలు కొన్నామన్నమాట. అలాగే అందరూ కలిసి కేక్ పెట్టి చాలా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము మేమైతే.
మా మామయ్య కొడుకు సాయి తేజ.
అలాగే వాళ్ళ పిన్ని, తమ్ముడు, బాబాయ్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. కేక్ తినిపించి అందరం అయితే ఫుల్గా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము అనమాట. అలాగే వచ్చిన గిఫ్ట్లు ఎప్పుడు ఓపెన్ చేయాలా అని చెప్పేసి అదో ఆతృత అనమాట. ఇంకెప్పుడమ్మా ఇంకెప్పుడమ్మా, సరే కొద్దిసేపు ఆగు నాన్న కేక్ తిన్నాక చేద్దాము అంటే ఆగడం లేదు. సరే ఇంకెప్పుడమ్మా అంటే ఓపెన్ చెయ్యి అని చెప్పేసి ఓపెన్ చేయించాను అనమాట. అన్నీ యూజ్ అయ్యేటివే ఉన్నాయి తనకి. ఈ గిఫ్ట్ అయితేనేమో రిషి తమ్ముడు ఇచ్చాడు.
ఈ గిఫ్ట్ అయితేనేమో వాళ్ళ అశు తమ్ముడు ఇచ్చాడు అనమాట. I hope అందరికీ ఈ వీడియోలు అయితే నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరో మంచి వీడియోతో అయితే నేను మీ ముందు ఉంటాను. Thank you all. India map చాలా యూజ్ అవుతుంది ఇప్పుడు తను చదువుకోవడానికి అయితే. అలాగే చెస్లు అయితే ఒకరికి తెలియకుండా ఒకరైతే చెస్ బోర్డులు రెండు వచ్చాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. ఈ చెస్ బోర్డుల మీద మా వాడు ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్నని కూర్చోబెట్టి డాడీ ఆడతాము అని చెప్పేసి ఏదో ఒక ఆట ఫోన్లో కాకుండా ఇలా ఆడుకుందాము అని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మతో కూర్చొని ఆడుకుంటుండు. అలాగే ఆ రోజు ఫోన్ కొంటే గుర్తుంటుంది అని చెప్పేసి వాళ్ళ తాతయ్య ఫోన్ తీసుకున్నాడు. అలాగే తాతయ్యతోనేమో క్యారమ్ బోర్డు, ఏదో ఒకటి పిల్లలతో అయితే సరదాగా ఆడుకోవడం వాళ్ళకు చాలా ఇష్టం అనమాట. మరొక వీడియోతో నేను మీ ముందు ఉంటాను. Thank you all.